Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ ఏంటంటే పెద్ద పండగ అండి. పెద్ద పండుగ రోజు నేనైతే కొంచెం తొందరగా అయితే లేలేదు, లేటుగా లేచాను. ఎందుకు అంటే భోగి రోజు ఏంటంటే చాలా లేటుగా పడుకున్నాను అనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాం కదా, సో అందరం జాలీగా మాట్లాడుకుని నైట్ అయితే లేట్ అయిందనమాట పడుకోవడము. సో అందుకని కొంచెం నేను లేటుగా లేచాను. నేను లేచేలోపే అమ్మ వాళ్ళు కానీ అదేవిధంగా మా అక్క అంతా అయితే ఇంట్లో పని అంతా చేసేసారు ఆల్మోస్ట్ వాళ్ళు. ఇంకా నేనైతే ఇప్పుడు లేచాను అనమాట. అదేవిధంగా మా అక్క వాళ్ళ బాబు అయితే మొబైల్ చూస్తూ ఉన్నారు. సో పిల్లలంతా ఆడుకోవాల్సింది పోయి వాడైతే చక్కగా కూర్చొని మొబైల్ చూసుకుంటా ఉన్నాడు. అదేవిధంగా అయితే పిల్లలు అయితే లేలేదు. ఎందుకంటే చెప్పాం కదా ఆల్రెడీ భోగి రోజు నైట్ ఏంటంటే కాసేపు ఎక్కువసేపు అందరం అంటే అక్క వాళ్ళు పిల్లలు అందరూ వచ్చామన్నమాట. సో అందరం మాట్లాడుకొని పడుకునే లోపు లేట్ అయింది. అందుకని ఇంకా వీళ్ళకి నిద్ర సరిపోలేదు, సో పడుకుంటా ఉన్నారు. ఇంకా మా అమ్మ అయితే దేవుడికైతే పెట్టుకోవాలన్నమాట. అందుకనేసి వంట అయితే చేస్తుంది. అంటే పాయసం కానీ అదేవిధంగా పొంగలి దేవుడికి నైవేద్యం అయితే చేస్తుంది. సో చూడండి, ఇంట్లో వస్తువులు కూడా అన్నీ తెచ్చారనమాట. అన్నీ పొంగలికైతే నానేశారనమాట, పెసరపప్పు అది. ఇంకా మా అమ్మ అయితే పని చేయడం అయితే స్టార్ట్ చేసింది. సో తనండి మా అమ్మ. అదేవిధంగా అయితే మా అక్క అయితే చిమ్ముతూ ఉందన్నమాట ఇల్లులు. సో పండగ అంటేనే మనకు చాలా సందడి సందడిగా ఉంటుందన్నమాట. సో పిల్లలు లేలేదు కాబట్టి ఇల్లంతా కొంచెం సైలెంట్గా ఉంది. పిల్లలు కానీ లేచారంటే ఇంకా గోల గోలగా అయితే ఉంటుందన్నమాట ఇంట్లో. సో ఈ పండగకి అయితే బాగా ఎంజాయ్ చేద్దామని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. కానీ లేట్గా లేచానండి. తొందరగా అయితే లేచి నేను ముగ్గు అవన్నీ వేసి ఉండాల్సింది, కానీ నేను లేట్గా పడుకోవడం వల్ల లేలేకపోయాను అనమాట. సో అదేవిధంగా ఏంటంటే మనకు పండగలు అనగానే పిండి వంటలు, అదేవిధంగా ఇట్లా తలకి అంటే ఆయిల్ పెట్టుకొని మసాజ్ లాగా చేసుకుంటారనమాట. సో అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అంటే ఆముదం నూనెతో అయితే ఇట్లా తలకి పట్టించి ఇలా చేస్తారనమాట. సో ఈ నూనె పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు వేడి ఉన్నా కానీ పోతుందనమాట. సో వేడి మొత్తం అయితే లాగేస్తుంది. అందుకని ఈ ఆయిల్తో అయితే ఇలా మసాజ్ అయితే చేసుకుంటారనమాట. మనం అంటే అన్ని చేతులు కానీ అదేవిధంగా కాళ్ళు కానీ అంటే బాడీ బాడీ మొత్తం ఇట్లా చేసుకుంటారనమాట. సో అదే కాక పెళ్ళిళ్ళలో కూడా కొత్త పెళ్ళి కొడుకు కూడా అలా చేస్తుంటారు. సో మనకు ఏంటి అంటే సంక్రాంతి అంటేనే ఇంకా పెద్ద పండగ అంటేనే మనకు పెద్దవాళ్ళకి పెట్టుకోవడం అంటారనమాట.
సో అదేవిధంగా ఏంటంటే మా అమ్మ అయితే ఇల్లు క్లీన్ చేస్తుందండి. ఎందుకంటే అది దేవుడికి పెట్టుకోవాలి కాబట్టి. అంటే భోగి పండుగ రోజు ఏంటంటే అందరూ నాన్ వెజ్ తింటారనమాట. సో ఇంకా పెద్ద పండుగ రోజు ఏంటి అంటే దేవుడికి పెట్టుకోవాలి కాబట్టి ఇల్లులు అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఇల్లులు అయితే క్లీన్ చేస్తున్నారు. వీళ్ళైతే ఇప్పుడు లేచారండి. ఇప్పుడు లేచి వాళ్ళు ఇంకా బ్రష్ చేయనాటికైతే నిలబడుకున్నారు. సో అదేవిధంగా అయితే షైనీ నా చిన్న కూతురుని కూడా అయితే మా నాన్న ఆయిల్ అయితే పెడతానని చెప్పనేసి బలవంతంగా కూర్చోబెట్టారు. సో తనైతే వద్దు వద్దు అన్నా కానీ ఇంక మా నాన్న అస్సలు ఒప్పుకోలేదు. చాలా మంచిది, ఒంట్లో వేడున్నా పోతుందని చెప్పనేసి ఇలా ఆయిల్ అయితే పెడుతున్నారనమాట. సో పిల్లలు కూడా ఏంటి అంటే ఇంట్లోనే ఉంటారనమాట అక్కడ నెల్లూరులో అయితే. సో వాళ్ళకి ఇక్కడ వాతావరణం ఏంటనేది చాలా అంటే కొత్తగా ఉంటుంది కాబట్టి సో వాళ్ళు కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. మా నాన్న అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే పిల్లలు అందరికీ పెట్టాలి అని చెప్పని. సో మా అక్క వాళ్ళ పాప కూడా ఇలా తల వరకే పెట్టుకుంటుంది అనమాట నూనె. సో ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే చెప్పాను కదా ఆల్రెడీ వేడి అనేది తగ్గుతుంది అనేసి. సో ఇలా అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే మెయిన్ అండి పల్లెటూరు కాబట్టి మా ఊరు గొబ్బియాలు అంటారనమాట. సో గొబ్బెమ్మ పెట్టి ఇట్లా తట్టుతారనమాట. ఇంటింటికి వచ్చి ఇట్లా తట్టుతూ ఉంటారు. సో వాళ్ళు తట్టినప్పుడు ఏంటంటే వాళ్ళకి అమౌంట్ ఇవ్వడము లేదంటే బియ్యం ఇవ్వడం అలా చేస్తూ ఉంటారు. సో ఏంటంటే పల్లెటూరులో బాగా ఎంజాయ్ చేయొచ్చండి. పల్లెటూరు వాతావరణం అయితే చాలా బాగుంటుంది. మనకు టౌన్లో ఉండే వాళ్ళకైతే అస్సలు ఏం తెలియదండి. ఎవరింట్లో వాళ్ళు ఉండి ఏదో టైంకి వండుకొని తినేసి అలా ఉండిపోతారనమాట. సో పల్లెటూరులో అయితే ఇవన్నీ చాలా చక్కగా కూడా ఎంజాయ్ చేయొచ్చు వాళ్ళతో పాటు మనం కూడా. సో అందుకనైతే నేను పిల్లల్ని అయితే తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో ఇలా వచ్చారు. వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా అయితే అంటే రైస్ అట్లా తీసుకోరనమాట, వాళ్ళకి అమౌంటే కావాలి అని అడుగుతారు. సో ఇంకా అమౌంట్ అయితే ఇచ్చి పంపిస్తామన్నమాట. ఇలా తట్టేసి ఒక పాట అయితే పాడతారనమాట. పాడి అమౌంట్ అయితే తీసుకుంటారు. సో మా అమ్మ అయితే హండ్రెడ్ అయితే ఇచ్చింది, ఎందుకంటే పెద్దవాళ్ళు కదా, సో అందుకనేసి. చూడండి డ్యాన్సులు కూడా వేస్తున్నారు. సో చాలా బాగుంటుందండి పల్లెటూరు వాతావరణము. అదేవిధంగా ఇంకా నైట్ అయిందంటే అంటే కొంచెం ఈవినింగ్ ఆ టైంలో ఏంటంటే అందరూ అనమాట ఇలా గొబ్బెమ్మలు తట్టుకున్న వాళ్ళు ఏంటంటే రోడ్లో అంటే వెళ్ళే వాళ్ళకి ఏంటంటే అంటే గొబ్బెమ్మకి డబ్బులు వేయాలి అని చెప్పని ఇలా అడుగుతూ ఉంటారనమాట. సో ఏంటంటే సంవత్సరంకి ఒక్కసారి కాబట్టి అలా ఏంటి అంటే అడుగుతారు. సో ఇచ్చేవాళ్ళు ఇస్తారు, లేదంటే లేదు. అదేవిధంగా ఏంటంటే అందరూ అయితే ఇలా రోడ్లో కూర్చొని అయితే చక్కగా భోగిమంట వేసుకొని చలి కాచుకుంటూ వెచ్చగా అంటే ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో అందరూ ఏంటంటే ఒకే దగ్గర కూర్చొని అందరూ జాలీగా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. సో అదే కాక ఇంకా బంధువులందరూ ఏంటంటే పండుగలకి ఒకేసారి అంటే అత్తగారింటి నుంచి అమ్మాయిలు వస్తుంటారు కాబట్టి సో వాళ్ళు వాళ్ళ పిల్లలతో అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. సో చూడండి, వీళ్ళు ఒక బ్యాచ్ అనమాట. వీళ్ళంతా ఒక బ్యాచ్ చిన్నపిల్లలంతా. వీళ్ళు కూడా ఇక్కడ కూర్చొని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వీడియోకి అయితే హాయ్ చెప్పండి అంటే సిగ్గుపడుతున్నారండి. కానీ చాలా బాగుంటుందండి పల్లెటూరి వాతావరణం. కానీ అప్పటి రోజుల్లో కంటే ఇప్పుడు కొంచెం చాలా తగ్గింది. ఏంటంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా అయిపోతున్నారనమాట. సో ఫైనల్లీ ఏంటంటే ఇలా బాగా ఎంజాయ్ చేసి ఇంకా అయితే పడుకునేస్తున్నాము. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి. సో మరికొన్ని మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. సో ఈ పెద్ద పండుగ అయితే మేము బాగా ఎంజాయ్ చేసి బాడీ అంతా అలసిపోయి అయితే హ్యాపీగా పడుకొని అయితే రెస్ట్ తీసుకుంటున్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే ఇంకా చెప్పలేము. పిల్లలైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు, తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము, అది అలా తిరగాలి ఇలా తిరగాలి అని అంటూ ఉంటారు. మన వాళ్ళు మన వాళ్ళు అన్నాక బాగా అయితే తిరిగి తిరిగి అలసిపోయి అయితే వీళ్ళకి అసలు వాళ్ళు కూడా తెలియలేదండి. నిద్రపోతున్నారు చూడండి ఎలా పడుకునేస్తున్నారు. సో పెద్ద పండుగ అయితే అయిపోయింది, చాలా బాగా ఎంజాయ్ కూడా చేసాము. సో మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.